శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు సింహరాశి వారికి మే మాసములో ఎలా ఉండబోతుంది అనే అంశం తెలియజేస్తున్నానండి. చాలా thanks అండి. చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు, వారి సమస్యలు పరిష్కారం చెప్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకున్న జ్ఞానాన్ని పది మందికి పంచి నా వల్ల ఎవరైనా ఆనందంగా ఉన్నారంటే సంతోషపడే వాళ్ళలో నేను ఒకడిని. ఎందుకనంటే ఆ సర్వేశ్వరుడు ఇంత జ్ఞానాన్ని, ఇంత ఆర్థిక వెసులుబాటును, దాంతోపాటు నాకు ఆరోగ్యాన్ని అన్నీ ప్రసాదించాడు. దానికి నేను ఏదైనా ఏదైనా విధంగా మనుషులకు, మానవులకు సేవ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. కానీ ఇది కేవలం డబ్బు గురించి, డబ్బు సంపాదించాలని ఉద్దేశం మాత్రం నాకు లేదు. ఖచ్చితంగా చెప్తున్నాను. జాతక పరిశీలనలో, జ్యోతిష శాస్త్రములో, numerology లో దాదాపు ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను. ఇంకా ఇంకా చదువుతున్నాను, దాన్ని పరిశోధన చేస్తున్నాను. దానివల్ల చాలా సంతోషంగా ఉంది. ఎవరికి అయినా ఒకరికి ఉపయోగపడ్డగానే చాలా సంతోషం అది. ఇకపోతే సింహరాశి వారికి మే మాసంలో ఎలా ఉండబోతుంది? ఈ సింహరాశి మకా నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర పలుగుని ఒకటో పాదం సింహరాశిలోకి వస్తుంది. ఈ మకా నాలుగు పాదాల వారికి కేతు మహర్దశతో జీవితం ప్రారంభమై కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. ఇకపోతే పుబ్బ పుబ్బ నాలుగు పాదాల వారు శుక్ర మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. వారికి శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. చివరిగా ఉత్తర పలుగుని ఒకటో పాదం, అది రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు ఇరవై సంవత్సరాలు. మీకు ఎంత వయసుందో అంత వయసు వరకు మీరు లెక్కించుకుంటే సరిపోతుంది. ఉదాహరణకు ఉత్తర పలుగుని వారు రవి ఆరు సంవత్సరాలు అన్నాను, చంద్రుడు పది సంవత్సరాలు అన్నాడు, కుజుడు ఏడు సంవత్సరాలు అన్నారు. అంటే వాళ్ళ వయసు ఎక్కడ ఉందో చూసుకుంటే ఆ దశ నడుస్తుందో మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఈ మకా నాలుగు పాదాల వారు ఎవరైతే ఉన్నారో వైడూర్యాన్ని కనుక ధరిస్తే నక్షత్రాధిపతి వల్ల లాభం జరుగుతూ ఉంటుంది. పుబ్బా నక్షత్రం నాలుగు పాదాల వారు శుక్రుడు వారి కాబట్టి వారికి డైమండ్ కనుక ధరిస్తే చాలా బాగా ఉంటుంది. ఉత్తర పలుగుని వారు ఒకటో పాదం వారు, ఒకటో పాదం వారు మాత్రమే, మిగతా నాలుగు మూడు పాదాలు కాదు. వారికి కెంపు ధరిస్తే అద్భుతంగా ఉంటుంది. రూబీ అంటారు దాన్ని. మూడున్నర క్యారెట్లు లాకెట్లో కానీ ఉంగరంలో కానీ చేసుకోండి, చాలా ఆనందంగా ఉంటుంది.
ఈ మాసంలో సింహరాశి వారికి బాగా ఉన్నదని చెప్పవచ్చును. మిగతా మనకున్న తొమ్మిది గ్రహాలలో గురువు ఒకడే బాగా సహకరిస్తున్నాడు. అది మే ఇరవై ఒకటి వరకు వారికి గురుబలం వల్ల ఈ నెలలో చాలా హ్యాపీగా జీవిస్తారు. ఆర్థిక వెసులుబాటు కానీ, లేదా వ్యాపారంలో అభివృద్ధి కానీ, ఏదైనా సేవింగ్స్ కానీ, ఇకపోతే కోర్టు వివాదాలు కానీ తీరిపోతాయి. ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు కావాలనుకున్న వారు మీరు ఈ మాసంలో ప్రయత్నం చేస్తే బాగా ఉంటుంది. ఎందుకంటే దీని తర్వాత గురువు వృషభ రాశిలోకి వస్తాడు. అప్పుడు మీకు గోచారీత్యా గురువు సహకరించాడు. అటు తర్వాత మే మే తర్వాత జూన్లో మీకు ఇబ్బందిదాయకంగానే ఉంటుంది. ఈ నెలలో మీరు ఏదైనా ముహూర్తాలు చేసుకోవాలన్నా కానీ, వివాహాలు చేసుకోవాలన్నా కానీ, ఏదైనా నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా కానీ మీకు ఇది అనుకూలమైన సమయం. ఈ సమయంలో కనుక ఇరవై ఒకటి ఇరవై ఐదు వరకు మీరు కనుక ముహూర్తాలు చేసుకునేది ఉంటే చాలా లబ్ధి చేకూరుతారు. ఇకపోతే నూతనంగా గృహాలు కట్టేవారు మీరు ఈ మాసంలో మీ యొక్క నిర్మాణానికి మీరు చేసుకోండి, స్థల పూజలు చేసుకోండి. ఏదైనా స్థల విక్రయాలు చేయాలనుకున్నా కానీ ఈ మాసంలో చేయండి. ఎట్టకేలకు ఈ మే మాసంలో సింహరాశి వారికి మే ఇరవై ఒకటి వరకు గురుబలం వల్ల చాలా బాగా ఉంటుంది. మిగతా గ్రహాలు అంత పెద్దగా సహకరించకున్నా కానీ గురువు ఒకడు సహకరిస్తున్నాడు కాబట్టి బాగా ఉంటుంది. వివాహం కాని యువతి యువకులు ఎవరైతే ఉంటారో మీ ప్రయత్నాలు ముమ్మరం చేయండి. ఎందుకంటే గురుబలం మీకు మే ఇరవై ఒకటి వరకే ఉంది. అటు తర్వాత చాలా టైం పడుతుంది కాబట్టి ఆ ప్రయత్నాలలో మీరు ఉంటే సక్సెస్ఫుల్ అవుతారు, నూటికి నూరు శాతం లబ్ధి చేకూరుతుంది. తర్వాత ఈ సింహరాశి వారి యొక్క తత్వం ఎలా ఉంటుంది? అగ్నితత్వ రాశి ఇది. బాగా రాచరిక పోకడలు, ఎక్కువగా కోపాలు, ఎవరి మీదైనా ఏదైనా ఉంటే పట్టుదలగా వారి మీద పగ తీర్చుకోవాలన్న విషయం ఉంటుంది. నిర్ణయాల విషయాలకు వస్తే స్థిర నిర్ణయాలు తీసుకుంటారు. కొంచెం మొండిగా వాదించైనా కానీ వాళ్ళు తీసుకునే నిర్ణయం స్థిరంగా ఉంటుంది. ఏ కష్టాన్నైనా ఎదుర్కొనే శక్తి రాజకీయ రంగంలో కానీ, లేదా ఇంకా ఇతరత్ర ఉద్యోగ విషయాలలో పోటీల్లో కానీ, పోటీ పరీక్షల్లో కానీ వాళ్ళు అద్భుతంగా రాణించగలరు. సింహరాశి వారికి అదొక ప్రత్యేకత. సింహరాశిలో ఉన్న వారికి ఎక్కువగా అధికార హోదాలు, రాజకీయ పలుకుబడులు, రాజకీయ రంగము, మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ రంగాలు బాగా పెట్టింది పేరు. చిన్న అటెండర్గా ఉన్నా కానీ వారు ఏ ఆఫీసులో ఉంటే కలెక్టర్ కంటే అటెండర్ మాట ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. వారి అదృష్టం అది. ఇకపోతే ఇది మొత్తానికి సింహరాశి వారికి మే నెలలో మే ఇరవై ఒకటి వరకు గురువు వల్ల చాలా లబ్ధి చేకూరుతుంది. మీరు ఏ విధమైన బాధపడవలసిన అవసరం లేదు. ఇక మనం జాతకంలో ఎవరి జాతకంలోనైనా కానీ లగ్నం అనేది చాలా ప్రధానము. ఆ లగ్నం కనుక సరిగా లేకపోతే చాలా ఇబ్బంది పాలవుతారు. లగ్నం కనుక మనకు ఉండేది ఉంటే, లగ్నం కనుక మంచి ఏదైనా గ్రహం ఉండేది ఉంటే రాహు కేతువులు కాకుండా, శని కాకుండా, మిగతా కుజుడు కాకుండా మిగతా గ్రహాలు కనుక అక్కడ ఉండేది ఉంటే, శుభగ్రహాలు ఉంటే మంచిగా జరుగుతూ ఉంటుంది. ఇక నాలుగో ఇల్లు, లగ్నం నుంచి నాలుగో ఇల్లు, ఎవరి ఇంట్లోనైనా నాలుగో ఇల్లు, ఎవరి జాతకంలోనైనా నాలుగో ఇల్లు అనేది చాలా ప్రధానమైంది. అది గృహానికి సంబంధించింది, ఎడ్యుకేషన్కి సంబంధించింది, తర్వాత వాహనాలకు సంబంధించింది, తర్వాత తల్లి సంబంధాన్ని తెలియజేస్తుంది. తల్లి అతనితో కలిసి ఉంటుందా, తల్లి జీవితాంతం తోడుగా ఉంటుందా, తల్లికి ఏమైనా అనారోగ్యం జరుగుతూ ఉంటుందా, ఆ విషయాన్ని నాలుగో ఇల్లు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. దాని ద్వారా మనం గృహం ఎప్పుడు కడతాము, ఎందుకు ఆలస్యమవుతుంది, ఎడ్యుకేషన్లో పిల్లవాళ్ళు ఎందుకు వెనుకబడిపోతున్నారు. మనం అనుకుంటాం మంచి స్కూల్లో చదివిస్తున్నాం, వాడికి అన్ని వసతులు కల్పిస్తున్నాం, కానీ వాడు చదవ చదవట్లేదు, ఎందుకు చదవట్లేదు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే అబ్బాయి జాతకంలో నాలుగో ఇల్లు ఎడ్యుకేషన్ పరంగా ఏమైనా లోపాలు ఉన్నాయా, ఇప్పుడు ఏ దశ నడుస్తుంది, దాని ప్రకారంగా అబ్బాయికి ఏదైనా చేస్తే లబ్ధి చేకూరుతుంది. ఇది నిజము. చాలామంది విద్యార్థులకు నేను పరిశీలించి కొంత మెమొరీ లాస్గా ఉంది, ఇంటెలిజెన్స్ తక్కువగా ఉంది, మా అబ్బాయి క్లాసులో వీక్గా ఉన్నాడు అని వాళ్ళు అన్ని రకాల సహాయ సహకారాలన్నీ అయిపోయిన తర్వాత నా దగ్గరకు వచ్చి మాట్లాడితే నేను పరిశీలించినప్పుడు నాలుగో ఇల్లు ఎడ్యుకేషన్ స్థానాన్ని పరిశీలించి వీడికి ఇది చేయండి, దానికి కావలసిన పరిష్కార మార్గం చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా ఉన్నత స్థాయిలోకి ఉన్నారు. విద్యార్థులు వెనుకబడ్డ వారు ఎవరైనా ఉంటే నిజంగా చెప్తున్నాను, నాలుగో ఇల్లు వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. ఐదో ఇల్లు కూడా పరిశీలిస్తే వారి యొక్క జీవితంలో ఆ సమస్యలన్నీ పోతాయి. కాబట్టి గోచార రీత్యా జరిగే సంఘటనలు, జాతకంలో సమస్యలు ఉన్నప్పుడు గోచారం కూడా ఏమీ చేయలేదు. కాబట్టి మీరు గోచారం కంటే జాతక పరిశీలన చేయించుకుంటే చాలా బాగా ఉంటుంది. నేను పదే పదే చెప్తూ ఉంటాను, jatakam అనేది జీవితాలను మారుస్తుంది. గోచారం అనేది తాత్కాలికంగా మీకు ఉపశమనాన్ని ఇస్తుంది, కానీ జీవితంలో ఎదగాలంటే జాతక పరిశీలన అవసరం. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉండేది ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు ఖచ్చితంగా నేను సహాయ సహకారాలు అందిస్తాను. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మీరు నాతో సంప్రదించండి. నాకు సమయం అనేది చాలా విలువైంది, మీకు కూడా సమయం అనేది విలువైంది. కాబట్టి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే నాతో సంప్రదించండి. ఉంటానండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.